హాయ్, హలో, నమస్తే. Navata TVకి స్వాగతం. ఈరోజు పేపర్లో ఉన్నటువంటి విషయాలను ఒకసారి విశ్లేషణ చేద్దాము. ఇక్కడ ఆంధ్రజ్యోతి, ఈనాడు, నమస్తే తెలంగాణ, దిశ పేపరు, ఇంకా వేరే పేపర్లో కూడా రకరకాలైనటువంటి వార్తలు ఉన్నాయి. ఈ వార్తలలో ఒకసారి విశ్లేషణ చేసినట్టయితే మెయిన్గా ఇక్కడ ఈ నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే కులగణన ఉందో ఆ కులగణన మీద బాగా రచ్చరచ్చ అవుతుంది. ఒక విపక్షం కావచ్చు, స్వపక్షం కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి నేతలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సంఘటన రేవంత్ రెడ్డి సర్కార్కు నిద్ర లేకుండా, కునుకు లేకుండా జరుగుతున్నటువంటి సంఘటన అన్నమాట ఇది. ఈయన అనవసరం కులగణన పెట్టుకొని పెంట తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఉన్నది ప్రభుత్వము సరిగ్గా నడవట్లేదు. దాంతోపాటుగా ఇదొకటి ప్రజలల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. మొన్న 26th రోజు టకా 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 అన్నటువంటి వేస్తాము అని చెప్పేసి ఏది వ్యవసాయానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ, తర్వాత వాళ్ళు బ్యాంకులో తీసుకున్న రుణాలు కానీ ఎక్కడ కూడా ఏం పరిస్థితి, ఇప్పటికి కూడా ఇంతవరకు డబ్బులు రాలేదు. మొత్తానికి మన తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత అనేది రావడం జరుగుతుంది. ఒక దిక్కు హైడ్రా, ఒక దిక్కు రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఒక దిక్కు డబ్బులు లేవు జేబులో, అంటే ఖజానాలో డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి రేవంత్ రెడ్డి సర్కారుకు వెనులోపల వణుకు పుట్టిస్తుంది. ఇంకా ముందు జరగబోయేటువంటి స్థానిక ఎలక్షన్లల్లో మరి పరిస్థితి ఏందో అది అర్థం కావట్లేదు. స్థానికంగా ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేక భావం అనేది కాంగ్రెస్ పార్టీ మూట కట్టుకుంటుంది. జనాలు అనుకుంటున్నారు, అరే మన అనవసరంగా మేము కాంగ్రెస్ పార్టీ ఓటేసినాం, ఇప్పుడు పాతోడే నయము అన్నట్టుగా బీఆర్ఎస్ఏ నయం ఉంటుండే, వాడు తిన్నా సరే మంచిగా చేసినాడు, కానీ వీడు తినట్లేదు, తిననీయట్లేదు అనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. రియల్ ఎస్టేట్ మాత్రం కుప్పకూలిపోయింది కాబట్టి ప్రజలల్లో డబ్బులు అనేటివి కూడా తిరగకుండా అయిపోయినాయి. చాలా ఆర్థికంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ప్రజలకు. అక్కడ యువకులకు కానీ, కొంతమంది యువకులు రియల్ ఎస్టేట్ మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ, తర్వాత బిజినెస్ దారులు కానీ, ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు కూడా దాని మీద ఆధారపడి ఉన్నట్టు వాళ్ళు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. బిల్డర్స్ అయితేనేమి ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ లేదు, మనీ రొటేషన్ లేదు. దీనికి తోడు ఇక్కడ కులగణన, దాంట్లో బొక్కలు, తర్వాత దాంట్లో ఉన్నటువంటి జనాలను చంపేయడము, అంటే 10 years తర్వాత కూడా 2 లక్షల మంది పెరిగిరని చెప్పి చూపెట్టడము, ఇందులో ముస్లిం జనాభాను ఎక్కువ చేయడము, తర్వాత హిందువుల జనాభాను తగ్గించడము, తర్వాత బీసీలల్లో 30 లక్షల మందిని తీసేయడము, రకరకాలైనటువంటి సమస్యలు వెంటాడుతున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
దీనికి మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కార్ ఏ విధంగా ఆలోచన చేస్తుంది, రేవంత్ రెడ్డి సర్కారు ఏమి ఆలోచన చేస్తుంది ముందు వెళ్ళడానికి? ఇంకొక రకంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవుతున్నాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా మరి బీఆర్ఎస్ అయితే దూరంగా ఉంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ లాగానే ఎమ్మెల్సీ ఎలక్షన్స్, పట్టభద్రుల ఎలక్షన్స్ నడుస్తున్నాయి అన్నమాట. అది ఏందనేది కూడా తెలియని వివరణ జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ లోపల ఏది కూడా సరిగ్గా లేదు. మళ్ళీ పాలన అనేది కుంటుపడ్డది. ఇక్కడ వీధి దీపాలు పెట్టరు, బ్లీచింగ్ కొట్టరు అని చెప్పి పంచాయతీలలో కూడా పంచాయతీ పాలన ఏమైపోయింది, అధికారుల పాలన అయిపోయింది. అక్కడ సంబంధించినటువంటి ఒక ఏది పాలకులు లేరు. ఓన్లీ స్పెషల్ ఆఫీసర్స్ మీదనే ఇది ఒక పాలన నడుస్తుంది. దానికి కూడా కొంత వ్యతిరేకత అనేది ఉంది. అసలు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి కూడా రేవంత్ రెడ్డికి జరుగుతున్నటువంటి విషయం. ఇక్కడ మాత్రం మనకు రేవంత్ రెడ్డి గారు మొన్న అండర్-19 మహిళల క్రికెట్ దాంట్లో ప్రపంచ రికార్డు సాధించినటువంటి త్రిషకు ₹1 కోటి నజరానా ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ ఇది అంతా కూడా ఒక రకంగా చేస్తున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళకే అర్థమవుతలేదు, టైంపాస్ జరుగుతుంది. తర్వాత ఢిల్లీ లోపల ఎలక్షన్లు అయినాయి నిన్న. ఎలక్షన్ల లోపల మెయిన్గా ఢిల్లీ లోపల ఆపు తర్వాత బీజేపీకి పోటాపోటీ జరిగింది. ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఢిల్లీ లోపల బీజేపీనే అధికారం చేపట్టనుంది. అక్కడ ఉన్నటువంటి 70 సీట్లకు గాను మ్యాజిక్ ఫిగర్ 36 రావాలి. 36 కంటే ఆప్ ఎంత వస్తున్నాయి ఏందనేది కూడా తెలియదు. ఇక్కడ పరిస్థితులు అనేవి అగమ్యగోచరంగా మారినాయి అన్నమాట. ఇక్కడ ఏది భాజపా 70 సీట్లకు అసెంబ్లీలో అధికారం 36 సీట్లు రావాలి. ఎగ్జిట్ పోల్ ఫలితాలను ఆప్ తిరస్కరించగా మార్పు కోరుకుంటున్న ఢిల్లీ ప్రజలు అభిమతాన్ని ప్రతిబింబిస్తున్నాయని బీజేపీ అభివర్ణించింది. అయితే ఇక్కడ ఏమైపోయింది అని అంటే భారాసతో పొత్తు పెట్టుకున్నటువంటి ఆపు కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో ఆ కేజ్రీవాల్కు 10 సంవత్సరాలు అధికారం ఇచ్చినాం, ఇంకా కూడా ఈ అధికారం ఇవ్వలేము. అతను ఏదైతే ఆ మోటోతో వచ్చాడో, ఏ మోటో మనకు అది ఏది మనం దీంట్లో దీన్ని అరికడతాము, ఇది అన్నా హజారే స్ఫూర్తితోటి వచ్చినటువంటి ఒక సామాన్యుడు మనకు బాగా పాలిస్తాడు అని కాంగ్రెస్ను బీజేపీని వెనక్కదని ఆపును ముందరికి ఇచ్చాడు. ఏదైతే కరప్షన్ ఉంటుందో ఆ కరప్షన్ను నేను చీపురుతో ఇల్లు ఊడ్చినట్టు కరప్షన్ అనేది లేకుండా చేస్తానని చెప్పేసి అధికారంలో వచ్చి 10 సంవత్సరాలు అధికార పీఠాన్ని అధికరించి అదే చీపురు ఈయన ఇంట్లో చీపురు పెట్టాల్సిన అవసరం అనేది ఏర్పడ్డది. కరప్షన్ ఈయననే కరప్షన్ చేయడం స్టార్ట్ చేశాడు. కాబట్టి ఢిల్లీ ప్రజలు ఏ విధంగా తీర్పు చెప్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం. మనము 8వ తారీఖు అంటే మనకు సండే రోజు ఎగ్జిట్ పోల్స్ అనేటివి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనము చూసినట్టయితే ఇచ్చే స్వల్ప తేడాలతోటి రావాలని మనం అంటున్నారు. మరి ఏ విధంగా వస్తుంది అనేది కూడా తెలియదు మనకు. పేపర్లలో, ప్రతి పేపర్లలో కూడా ఢిల్లీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఢిల్లీ పీఠం కమలానిదే అని చెప్పి చెప్తున్నారు. 60% నమోదయ్యింది. దీంట్లో ఎన్నికలల్లో యువత బాగా పాల్గొన్నారు కాబట్టి బీజేపీ వైపుకే మొగ్గు వస్తుంది అని చెప్పేసి చెప్పడము జరుగుతుంది. కాంగ్రెస్కు 0%, అంటే కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలుచుకునే అవకాశం లేకుండా పోయింది ఇక్కడ ఢిల్లీ లోపల. ఇది ఈ విధంగా చూసుకున్నట్టయితే పేపర్లల్లో ఇంకో విషయానికి వస్తే ఏమైపోయింది అని అంటే ఒక ఆధ్యాత్మిక గురువు ఆగా ఖాన్ మృతి చెందడం జరిగింది. అతనికి సంబంధించినటువంటి ఏవి ధార్మిక సంస్థ, ముస్లిం సంబంధించిన ధార్మిక సంస్థ ఇది. దానికి ప్రతినిధి అయిన ఆగా ఖాను, ఆయన ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యదర్శి, వీళ్ళందరూ కూడా అతని యొక్క అతని మృతికి సంతాపం తెలుపుతున్నారు. అతని యొక్క ఏదైతే ఉన్నాడో వీళ్ళ గురువు వాళ్ళ యొక్క గురు ప్రకారంగా యొక్క ధార్మిక సంస్థ ప్రకారంగా కొన్ని స్కూల్సు, కాలేజెస్, ఎన్నో ధార్మికమైనటువంటి సంస్థలను ఏర్పాటు చేసిర్రు. ఇది వీణ వేరే విదేశాలలో ఉన్నాడు, అతను అక్కడ చనిపోవడం జరిగింది. మన దేశంలో, మన దగ్గర హైదరాబాద్లో కూడా అతనికి సంబంధించినటువంటి శంషాబాద్ దగ్గర అతనికి సంబంధించిన ఆగా ఖాన్ సంస్థలు అనేటివి ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ధార్మిక సంస్థలు అనేటివి చాలా వరకు నెలకొల్పారు. దీని ప్రకారం దీనికి మన ప్రధాని నరేంద్ర మోడీ, బిల్ మన ట్రంప్ కూడా ఇతని మృతికి సంతాపం తెలపడం కూడా జరిగింది. అయితే ఇక్కడ పేపర్లో చూసుకున్నట్టయితే చూడండి, పేపర్లో అది నమస్తే తెలంగాణ లోపల చూస్తే ఇప్పటిదాకా మనం అనుకున్నాం కదా ఈ యొక్క సలసల జరుగుతుంది అని చెప్పేసి ఈ ఎలక్షన్ల సారీ మన ఏమంటారు నిన్న మొన్న జరిగిన కులగణన లోపల దళితుల కుతకుతలు, బడుగుల సలసలలు, కాంగ్రెసు గడబిడ, సంకుల సమరంలో చిక్కుకున్న రేవంత్ రెడ్డి, ఎవరిని ఆ సంతృప్తిపరచని కులగణన వర్గీకరణ, అధిష్టానం తీవ్ర ఆగ్రహం, ముఖ్యులకు ఢిల్లీ పిలుపు, సర్కార్పై హైకమాండ్ ఫిర్యాదులు వెల్లువ, కులాల వారీగా చీలిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, వర్గీకరణ పైన రగులుతున్న పై మరో కమిటీ వేయాలని డిమాండ్. నేడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి, భట్టి, మహేష్ కుమార్ గౌడ్ అసంతృప్తి ఎమ్మెల్యేలతో మున్షి భేటీలో మార్పులు. ఉదయం 11 గంటలకు సెల్ఫీ సమావేశం. ఒక్కసారిగా హీటెక్కిన కాంగ్రెస్ రాజకీయాలు, అగ్రకులాలతో అన్యాయం, కామారెడ్డి డిక్లరేషన్ బుట్టదాఖలు, తెలంగాణ ప్రజ.